Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
రాక్షస పాలన ముగించి ఏడాది గడిచింది. రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై కూడా సంవత్సరం అయింది. సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమాన్ని బుధవారం నంద్యాలలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం ప్రక్కన పీఏవీ కాంప్లెక్స్ నందు గల జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు రాచమడుగు చందు, సుందర్ ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ ముగ్గులు వేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు సంజీవరాయుడు, రాచమడుగు రాంబాబు, జన సైనికులు శివ, శేఖర్, రాజు, చిన్న, పార్టీ వీర మహిళలు రాచమడుగు లక్ష్మీదేవి, జ్యోతి, మల్లేశ్వరి, ఆశా, ఉష, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏంటంటే ఈరోజు మరి మన కొణిదెల పవన్ గారు ప్రారంభించిన ఈ సుపరిపాలన ఏదైతే ఉందో కరెక్ట్గా 1 ఇయర్ అయిందనమాట. జగన్ అరాచక పరిపాలన 1 ఇయర్ అయింది దాదాపు. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనకు ఆ అరాచక పరిపాలన నుంచి మనము బయటపడి ఈరోజు సంతోషంగా సంక్రాంతి, దీపావళి అనే మంచి కాన్సెప్ట్ ఇది. ఏంటంటే మనము ఐదేళ్ల నుంచి ఏం పోగొట్టుకున్నామో, ఎంత స్ట్రగుల్స్ పన్నామో మనకు అందరికీ తెలుసు. ఒక డిఎస్సి వదలలేదు, చాలా అంటే చాలా అన్నీ జరిపారు. మనం ఎంత ఏం కోల్పోయామో మనకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం మరి ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి అన్నీ జరుగుతుంది. తల్లికి వందనం ఎంతమందికి అయితే ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారనుకున్నా అంతమందికి వేస్తామంటున్నారు. మరి అన్ని మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
నేను మీ చందు రాచమడుగు, జనసేన పార్టీ నంద్యాల. జనసేన పార్టీ అధ్యక్షులు అన్నయ్య డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల ఆదేశాల మేరకు 1 ఇయర్ అయింది సైకో పాలన పోయి రోజుల సందర్భంలో ఈరోజు మేము సంబరాలు చేసుకుంటున్నాము. ఆధ్వర్యంలో ఈరోజు మా యొక్క సంతోషాన్ని, అలాగే ఎన్డీఏ కూటమి వచ్చిన సంవత్సరానికి ఈరోజు ఏవైతే మేము కమిట్మెంట్స్ ఇచ్చామో ప్రజలకి, ఈరోజు ఒకవైపు చూసుకుంటే డిఎస్సి, ఇంకోవైపు చూసుకుంటే పింఛన్లు, ఇంకోవైపు ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సుల సర్వీసు కూడా ఉచిత బస్సుల సర్వీసులు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా దీపం పథకం కింద కూడా సిలిండర్లు అందరికీ సిలిండర్లు కూడా ఫ్రీ సిలిండర్స్ కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో ఇంకా మరింత అభివృద్ధి చేయబోతున్నాము. ఎన్డీఏని బలపరిచినటువంటి ప్రజలు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. వాళ్ళకి మా పాదాభినందనాలు తెలియజేసుకుంటున్నాము ఈ సందర్భంగా. అదేవిధంగా నిన్న రోజున చూసుకుంటే ఒక విచిత్రం సైకో రౌడీలని ఎంకరేజ్ చేస్తూ మన మాజీ సీఎం గారు తెనాలికి వెళ్ళి అక్కడ ఒక హాస్యాస్పదమైన ఒక ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసి అసలు యువతకైనా ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాడో నాకు అర్థం అవట్లేదు. అంటే యువతను రౌడీ షీటర్లని అల్లరి మూకలని ఎంకరేజ్ చేయడం ఎంతవరకు సమాజం అని ఆయన తెలుసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో యువతకు కూడా పెద్ద పీట వేయబోతుంది ఎన్డీఏ కూటమి. వైపు చూసుకుంటే ఎంఎస్ఎంఈ లోన్స్ ఉన్నాయి. ఎంటర్ప్రీనర్ అవ్వాలి అని అనుకునే యువతకు మంచి అవకాశాన్ని ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.